Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాండి. మనందరికీ ఎన్ని కర్రీస్ ఉన్నా కూడా పచ్చడి కంపల్సరీ కావాలి. ఇలాంటి రోటి పచ్చళ్ళు అయితే కనుక ఇంకా బాగుంటుంది. మన అన్నంలోకి కానీ టిఫిన్స్లోకి కానీ పుల్ల పుల్లగా కమ్మగా ఉండే కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ దానికోసం నేను ఒక మామిడికాయ తీసుకున్నానండి. పుల్లగానే ఉంది పునాసకాయ. దానికోసం 2 చెక్కలు కొబ్బరికాయ తీసుకున్నాను. చేసి పెట్టుకున్నాను మామిడికాయ ముక్కని. పుల్లగానే ఉందండి కాయ మొత్తం వేసేసాను. దానికి గాను 2 చెక్కల కొబ్బరికాయలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుందామండి. కొంచెం ఆయిల్ వేసుకుందాము పచ్చిమిర్చి వేయించుకోవడానికి. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు వేగాలి, దోరగా వేయించుకోవాలి మెంతులు. ఇలా మెంతులు వేగుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోనే మనం స్పూను మినపప్పు వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకుని రెండు కూడా దోరగా వచ్చేదాకా వేయించుకోవాలి. దోరగా వేగిపోయింది కదండి. ఇప్పుడు నేను తీసుకున్న కొబ్బరికాయ మామిడికాయకి ఒక 15 పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఇవి పెద్ద కారం లేదు, మేము కొంచెం కారం ఎక్కువ తింటాము. ఒక 15 అలా తీసుకున్నాము. మీరు మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. పచ్చిమిర్చి అంతా వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఈ మాత్రం వేగితే సరిపోతుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. పూర్తిగా చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మన పచ్చిమిర్చి చల్లారిపోయినాయి కదండి, మిక్సీ పట్టుకుందాము. మిక్సీ జార్లో వేసేసుకుందాము. పచ్చిమిర్చి, మినప్పప్పు, మెంతులు, ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకుని ఇందులోనే కొబ్బరికాయ కూడా వేసేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. అప్పుడు నలిగాక మళ్ళీ మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా సక్కన నలిగినాయి కదండి. ఇప్పుడు ఇందులోనే మిగతా మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. పోపంతా ఇందులో వేసేసుకుందాం. ఇంతే అండి, కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.